కోయి కోయి కోడిని కోయి అంటూ పాపం పాడి పాడి ఆ కోళ్ళకు కూడా రెస్ట్ ఇచ్చాం కదండి. అదే బర్డ్ ఫ్లూ కదా. మా హస్బెండ్ ఏమో చికెన్ తేవట్లేదు, నాకేమో చికెన్ పకోడీ తినాలనిపిస్తుంది. అట్లీస్ట్ గోబీ పకోడీ అన్నా చేసుకుందామని ట్రై చేశాను. ఎంత యమ్మీగా వచ్చిందంటే చికెన్ పకోడీ కూడా మర్చిపోతారు. ఒకసారి చూసేయండి ఎలా చేశానో. వేడి నీళ్ళల్లో పసుపేసి ఈ గోబీ ముక్కల్ని వేసి పక్కనుంచితే పురుగు గురుగు బ్యాక్టీరియా ఉంటే పోతాయండి. ఆ వేడి నీళ్ళని వడకట్టి గోబీని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో 3 స్పూన్ల మైదా, 1 స్పూన్ బియ్యపిండి, ఒక చిన్న స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని అందులోనే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కలర్కి మనం కలర్ కూడా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది కలర్. దాంట్లో కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, పేస్ట్ థిక్గా ఉండాలి, ఎందుకంటే ముక్కలకు అప్పుడే బాగా పడుతుంది. ఈ థిక్ పేస్ట్ని ఆ గోబీ ముక్కల్లో కలిపేసి అందులోనే కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి మంచిగా కలిపి ఒక మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టండి. అప్పుడు మసాలా అంతా గోబీకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడి చేసుకొని కొద్ది కొద్దిగా ఈ మసాలా ముక్కల్ని అందులో వేసుకొని సిమ్లో వేయించండి. లోపల కూడా కాలుతూ పైన క్రిస్పీగా లోపల మెత్తగా సూపర్ టేస్ట్ వస్తాయి. మా బాబుకు కూడా ఈ మంచూరియాని ఫస్ట్ టైం టేస్ట్ చూపించాను. వాడు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. ఆ ముక్కల్ని ఉఫ్ అని ఊదుకుంటూ తింటుంటే కెచప్లో నంచుకొని తిన్నానా అంటే కెచప్లో నంచుకొని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడండి. వాడు వాళ్ళ నాన్న కలిసి ఆ గోబీ మంచూరియా అంతా తినేశారు. ఇప్పుడు మా బాబుకి 11 o'clock break time అండి. అంటే ఫస్ట్ నిద్రపోతాడు కదా, లేసాక 11 o'clockకి ఏమన్నా పెడతాను. ఆ టైంలో ఈ గోబీ మంచూరియా పెట్టాను. అలానే ఒక చిన్న గ్లాసు కొబ్బరి నీళ్ళతో వాడు 11 o'clock breakfast టైంని కంప్లీట్ చేశాడు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.